ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విచ్చేసి ఈ యొక్క property షోని ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత పదహారు పదిహేడు సంవత్సరాల్లో కూడా ఇక్కడే property show నిర్వహించాం. అయితే తదుపరి వచ్చినటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారాలన్నీ కుంటుపడ్డాయి. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక భయాందోళనకు గురయ్యారు, స్వేచ్ఛ కోల్పోయారు. ఇవాళ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలి అని ప్రజలందరూ ఆకాంక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పనులు, రాబోయే రోజుల్లో వచ్చేటువంటి ప్రాజెక్ట్స్, పరిశ్రమలు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అనేది ఆయన చెప్పడం వలన ప్రజలందరికీ ఒక మంచి అభిప్రాయం ఏర్పడి ప్రజలు తన యొక్క భవిష్యత్తును నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మా సభ్యులందరం కూడా కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని రమ్మనమని అడగడం జరిగింది. వారు ఒప్పుకున్నారు. పదవ తారీఖు ఉదయం ఈ యొక్క property show ప్రారంభోత్సవానికి వారు వస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకున్నారో ఇల్లు కట్టుకోవడానికి కావాల్సినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో మెటీరియల్స్, ఆ మెటీరియల్స్ వాళ్ళు కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇల్లు కట్టుకునే వాళ్ళకు కూడా ఈ property షోలో వాళ్ళకి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు, అవసరాలు అన్నీ కూడా ఇక్కడికి వస్తే ఉపయోగపడతాయి. అదేవిధంగా ఏదైతే రిమైనింగ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో భవిష్యత్తులో ఇల్లు కట్టుకోవాలనుకున్నా, భవిష్యత్తులో అపార్ట్మెంట్ కొనుక్కోవాలనుకున్నా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క property show ఒక వేదికగా ఉపయోగపడుతూ ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఈ guntur నగరంలో ఏదైతే మనం గతంలో రెండు వేల పదిహేను పదహారు పదిహేడులో నిర్వహించామో ఆ స్థాయిలోనే మళ్ళీ నిర్వహిస్తూ ఉన్నాం. ఇంత పెద్ద property show ఇప్పటి వరకు రాష్ట్రం విడిపోయిన తర్వాత జరగలేదని నిర్మోహమాటంగా చెప్పొచ్చు. ఇందాక రమేష్ గారు చెప్పినట్టుగా ఇవాళ ఏదైతే ముఖ్యమైనటువంటి నగరాలు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ముంబై నగరాల్లో ఏ విధమైనటువంటి విధానాలతో property show నిర్వహిస్తున్నారో వాటికి దీటుగా మనది చిన్న రాష్ట్రమైనా కొత్తగా ఏర్పడిన రాష్ట్రమైనా వాటికి దీటుగా ఆ ప్రమాణాలకు అనుగుణంగా మనం ఇక్కడ ఎటువంటి కన్వెన్షన్ లేకపోయినా ఒక జర్మన్ హ్యాంగర్ని తీసుకొచ్చి ఇక్కడ కన్వెన్షన్ క్రియేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్త ప్రజలు కానివ్వండి, అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల వాళ్ళు కూడా విచ్చేసి వారి యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు, వాళ్ళు కొనాలనుకున్న ప్లాట్స్ని కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకోవాలన్నా వాటికి సంబంధించినటువంటి నిర్మాణ సామాగ్రి వివరాలను కూడా తెలుసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ ప్రారంభోత్సవానికి రాబోతా ఉన్నారు కాబట్టి వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Manufacturing companies, tiles.